Welcome to Clue Today News. బహుజన రాజ్య స్థాపకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమం ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గణాపురం గ్రామ గౌడ సంఘం నాయకుల ఆధ్వర్యంలో సంఘం భవనం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ హాజరై శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు వేముల భాస్కర్ గౌడ్, వేముల పరమేష్ గౌడ్, వేముల గోవర్ధన్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ వేముల పరమేష్ గౌడ్, మాజీ వార్డు సభ్యులు వేముల శంకర్ గౌడ్, గణాపురం కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వేముల రాజు గౌడ్, గౌడ సంఘం మాజీ అధ్యక్షులు తాటికొండ మల్లేష్ గౌడ్, వేముల రాజేష్ గౌడ్, వేముల ప్రవీణ్ గౌడ్, వేముల మణిశరణ్ గౌడ్, మండల శరత్ గౌడ్, తాటికొండ మణిగౌడ్, వేముల వంశీ గౌడ్ పాల్గొన్నారు.
పాపన్న ఆశయాలు, పాపన్న ఆశయాలు, పాపన్న ఆశయాలు, పాపన్న ఆశయాలు. పాపన్న.